అధ్యాయం, అపోస్తులుల కార్యాల గ్రంథము రెండవ అధ్యాయము నలభై ఏడవ వచనం, రెండు నలభై ఏడు. అన్నం ఆనందముతోనూ నిష్కపటమైన హృదయముతోనూ ఆహారము పుచ్చుకొనుచుండిరి, మరియు ప్రభు రక్షణ పొందుచున్న వారిని అనుదినము వారితో చేర్చుచుండెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మనందరి వినికిడిలో ఆశీర్వదించినట్లుగా చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మును అతి మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ యొక్క ఘనమైన నామాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. మరణపు ముళ్ళును విరిచి మృత్యుంజయుడివై తిరిగి లేచిన మా రాజా, మా కన్న తండ్రి, మీ బంగారు పాదములకు స్తోత్రాలు, స్తుతులు, కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాము రాజా. అయ్యా, మరి సేవా భారాన్ని బట్టి మీ దాసుడు కొన్ని నెలల పాటు ఎస్కోట పట్టణానికి రాలేకపోయినాడు. అయినా కానీ ఈ పట్టణములో సత్య సంబంధులైనటువంటి నీ బిడ్డలను ప్రభువా మీరు నిలవబెట్టుకొని నీ సంకల్ప ప్రకారమైన సేవ ఇక్కడ జరగడానికి కృపనిచ్చినందుకు కృతజ్ఞతాస్తుతులు తండ్రి. మా రాజా, మరలా నాయనా ఈ సెప్టెంబరు నెలలో నీ బిడ్డలతో కలిసి ఈ పునరుత్థాన దినాన రెండవ ఆదివారం నాడు ఇంత గంభీరముగా నిన్ను ఆరాధించుకోగలిగిన గొప్ప భాగ్యమును మాకు దయచేసినందుకు వందనాలు. గడిచిన వారమంతా ఈ లోకములో సంచరించాము. నేను మేము నడిచి వచ్చిన మార్గములో జరిగిన దోషములన్నిటినీ క్షమించండి, అపరాధములన్నిటినీ మన్నించండి. మేము బలహీనులు మనం మీరు ఎరుగుదురు నాయన. మట్టివారి మనుచు మీరు మమ్మను జ్ఞాపకము చేసుకొనుచున్నారు గనక మీకు స్తోత్రాలు. మా యోగ్యతను బట్టి మీ సన్నిధికి మేము రాలేదయ్యా, నీ కృపను బట్టి వచ్చాం. మమ్మను కరుణించి పరిశుద్ధపరిచి చదువుకున్న లేఖన భాగమును ఆశీర్వదించి నాతో మాతో మాట్లాడండి. మీ దాసుడు వచ్చి నీ బిడ్డలతో కలిసి సహవాసం చేస్తే ఆనందించాలని కాదు నాయన, మీ దాసుడు వస్తే మీ వాక్యాన్ని మోసుకొని వస్తాడనే ఆశతో నీ తట్టు ఎదురు చూసిన బిడ్డలను మీ దాసుడిని కరుణించి నాతో మాతో మాట్లాడమని మీ వాక్య ఉదకముతో స్నానం చేసుకొని మీ విందుశాలలోనికి ప్రవేశించి మీ రక్తమాంసాల్లో యోగ్యముగా పాలు పొందుకునే భాగ్యము నిమ్మని యేసు పరిశుద్ధ నామములోనే స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. ప్రభునందు నాకు అత్యంత ప్రియులారా, చదవబడినటువంటి లేఖన భాగం మీ అందరికీ మనందరికీ సుపరిచితమైందేనని నేను నమ్ముతున్నాను. ఒకవేళ నాకు తెలీదు పాస్టర్ గారు, ఎప్పుడు ఈ వాక్య భాగాన్ని నేను చదవలేదు, అలాగే ఈ వాక్య భాగాన్ని ఈ వాక్య భాగాన్ని మూలవాక్యంగా పునాది వాక్యంగా ఎత్తిపెట్టి ప్రసంగించడం కూడా నేను వినలేదు అన్నవాళ్ళు ఉన్నారా ఎవరైనా? ఎప్పుడు చదవలేదు, ఎప్పుడు వినలేదు అన్న వాళ్ళు లేరు. అందరికీ ఈ లేఖన భాగము తెలుసు. ఇక్కడ ఈ ఈ ఈ అపోస్తులుల కార్యాల గ్రంథాన్ని రాసింది లూకా భక్తుడు, వైద్యుడైనటువంటి లూకా భక్తుడు అండి. అయితే పేతురు ప్రసంగం చేశాడు పెంతుకోస్తు పండగ దినం నాడు. పెంతుకోస్తు పండగ దినం నాడు అండి అందరూ ఒకచోట కూడి ఉన్నారు. అపోస్తులుల కార్యాల గ్రంథము మొదటి అధ్యాయం పద్నాలుగో వచనంలో చూసినట్లయితే, వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలను యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి. హల్లెలూయా. ఏమండి, వీళ్ళందరూ ఏం చేశారట? ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేశారట. ఎందుకొరకు వాళ్ళు ప్రార్థన చేశారు? లూకా సువార్త మనం చూసినట్లయితే, అమ్మ బైబిల్ చూడండి, వాక్యం చూడండి. లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగవ అధ్యాయం యాభై మూడవ వచనం. ఎడ ఎడతెగక దేవాలయములో ఉండి దేవుని స్తోత్రము చేయుచుండిరి. అపోస్తలుల కార్యాల గ్రంథము మొదటి అధ్యాయం పద్నాలుగవ వచనములో ఏక మనసుతో ఎడతెగక వీరేం చేశారు? ప్రార్థన చేశారు. లూకా సువార్త ఆఖరి అధ్యాయము ఆఖరి వచనములో ఎడతెగక దేవాలయంలో ఉండి వీరందరూ ఏం చేశారు? దేవుణ్ణి స్తుతించారు. వీళ్ళెందుకొరకు దేవుణ్ణి స్తుతించారు? వీళ్ళెందుకొరకు దేవుణ్ణి ప్రార్థించారంటే, యేసు ప్రభు వారు శిష్యులకు చెప్పాడు, పరలోకానికి నేను ఆరోహణం అయిపోతున్నాను, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండడానికి వేరొక ఆదరణకర్తను పంపిస్తానని. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము పదహారవ వచనం చూడండి. నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ నుండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును అన్నాడు. వేరొక ఆదరణకర్త అనగా ఎవరైనా? సత్యస్వరూపియగు ఆత్మ. ఆయన మన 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 యొద్ద ఎల్లప్పుడూ ఉంటాడు. ఆయన నుండి చేసే పనేంటి? మనలను ఆదరిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక అని శిష్యులకు చెప్తున్నాడు యేసయ్య. మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకు ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపి యొక్క ఆత్మను మీకు అనుగ్రహించును. అంటే ఆయన ఏమంటున్నాడంటే, నేను ప్రార్థన చేస్తాను తండ్రి అయిన దేవుడికి, మీరందరూ కూడా కాలు చాపుకొని పడుకుని పోండి అనలేదు. అన్నాడు అలాగా? లేకపోతే ఎవరి పనులు చేసుకోండి అన్నాడు అలాగా? నేను తండ్రిని వేడుకుంటాను, మీరు పైనుండి శక్తి పొందు వరకు పట్టణములో నిలిచి ఉండండి అని చెప్పిన వెంటనే దాదాపుగా నూట నలభై మంది యెరూషలేము దేవాలయంలోనికి వెళ్ళి దాదాపుగా పది దినములు ఏక మనసుతో ప్రభువుని స్తుతించారు, ఏక మనసుతో ప్రభువుని ప్రార్థించారు. స్తుతించి ప్రార్థించి స్తుతించి ప్రార్థించి స్తుతించి ప్రార్థించి పది దినములు అయినాయి. కరెక్ట్గా అప్పుడు పెంతెకోస్తు పండగ దినం వచ్చింది. సో పెంతెకోస్తు పండగ అయినప్పుడు దేశమందంతటా చెదిరిపోయిన యూదులందరూ కూడా యెరూషలేములోనే ఉన్నారు. ప్రపంచమంతా చెదిరిపోయిన యూదులందరూ కూడా యెరూషలేములోనే ఉన్నారు. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, అపోస్తులు కార్యాల గ్రంథం రెండవ అధ్యాయము మొదటి వచనం చూడండి. పెంతెకోస్తు పండుగ దినము వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడి ఉండిరి. అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూడియున్న చోటు వాడు కూడియున్న ఇల్లంతయు నిండెను. మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్టుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కరి మీద వ్రాలగా అందరూ ఏమయ్యారు? పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్కు శక్తిని అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాటలాడసాగిరి. పరిశుద్ధాత్మ దేవుడు మేడగదిలోనున్న నూట ఇరవై మంది మీదకి ఎలాగ దిగొచ్చాడట? అగ్ని నాలుకలు వలె విభాగింపబడినట్లు వారికి కనబడ్డాడు. ఆయన ఒక్కొక్కరి మీద వ్రాలుతున్నాడట, ఒక్కొక్కరి మీద వ్రాలుతున్నాడట, ఒక్కొక్కరి మీద. ఏంటి ప్రియా దేవుని బిడ్డలారా, ఆయన అగ్ని నాలుకల వలె ఒక్కొక్కరి మీదకి వ్రాలుతున్నాడు, దిగుతున్నాడు. అంటే అగ్ని ఏం చేస్తుందంటే చెత్తను చెత్తను కాలుస్తుంది. హల్లెలూయా. చెత్తను దహించి వేస్తుంది మాట. పరిశుద్ధాత్మ దేవుడు అగ్ని రూపములో వస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు వర్షము రూపములో వస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు నూనెతో పోల్చబడ్డాడు. పరిశుద్ధాత్మ దేవుడు పావురాకారము వలె కూడా యేసు ప్రభు మీదకి దిగి వచ్చినట్టుగా లేఖనాలను మనం చూస్తాం. హల్లెలూయా. మత్తయి సువార్త నాలుగు అధ్యాయంలో తీయకండి, ఆయన బాప్తిస్మం పొందుకొని ఒడ్డుకొస్తుండగా ఆకాశం నుండి ఒక శబ్దం వినబడ్డది, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని శబ్దం వచ్చినప్పుడు పరిశుద్ధాత్మ పావురాకారం వలె ఆయన మీదకి దిగి రావడం చూస్తారు మాట. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, పావురాకారం వల్ల యేసు ప్రభు మీదకి ఎందుకు దిగొచ్చాడు? అగ్ని నాలుకలు వలె విభాగింపబడి శిష్యుల మీదకి ఎందుకు దిగొచ్చాడు? ఎప్పుడైనా ఆలోచించారు? అది యేసు ప్రభు మీదకేమో పావురాకారంలాగా దిగొచ్చాడు, శిష్యుల మీదకేమో అగ్ని నాలుకలు వలె విభాగింపబడి దిగొచ్చాడు. అంటే దాని అర్థం ఏంటంటే యేసు ప్రభువులోని కాల్చడానికి దహించడానికి ఏ చెత్త లేదు, కానీ శిష్యుల్లోనైతే కాల్చి దహించి వేయడానికి బోలెడంత చెత్త ఉందన్నమాట. హల్లెలూయా. ప్రియులారా, అగ్ని నాలుకల వల్లే విభాగింపబడి ఒక్కొక్కరి మీదకి దిగొచ్చాడు. అందరూ భాషలతో మాట్లాడుతున్నారు. అప్పుడేం జరిగిందో తెలుసా? ఆ కాలముందు ఆకాశ ఆకాశము క్రింద నుండి ప్రతి జనములో నుండి వచ్చిన భక్తి గల యూదు యెరూషలేములో కాపురముండిరి. ఈ శబ్దము కలుగగా జనులు గుంపులుగా కూడి వచ్చి ప్రతి మనుషుడు తన తన స్వభాషతో వారు మాట్లాడుట విని కలవడపడిరి, కలవరపడిరి. హల్లెలూయా. ఆకాశము క్రింద ఎన్ని దేశాలు ఉన్నాయో అన్ని దేశాల నుండి పెంతెకోస్తు పండక్కి యెరూషలేముకి వచ్చేసి అక్కడ కాపురం ఉన్నారు. మేడగదిలో ఉన్నది నూట ఇరవై మంది, భూమి మీద ఉన్నదేమో రెండు వందల దేశాలు. ఆయా దేశాల్లో వచ్చినటువంటి దేశాల నుండి వచ్చినటువంటి యూదులందరూ కూడా కలవరపడ్డారట. ఎందుకు అంటే వారి స్వదేశపు భాషలో ఈ నూట ఇరవై మంది కూడా మాట్లాడుతున్నారు మాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందరూ ఆశ్చర్యపోయారు, అందరూ ఆశ్చర్యపోయారు. చూడండి, తొమ్మిదో వచనం నుంచి చదవండి, లేదా ఎనిమిది ఎనిమిది.
మనలో ప్రతివాడు
మనలో ప్రతి వాడు తాను పుట్టిన దేశపు భాషతో వీరు మాటలాడుట మనము వినుచున్నామే, ఇది ఏమి అంటే ఫుట్ నోట్లో ఏమున్నది చూడండి.
పుట్టిన దేశం
ఇది ఏమి ఏముంది అంటే ఇది ఏమి అంటే ఆశ్చర్యపోయారు మాట. ఒకసారి ఇశ్రాయేలీలు మోషే ప్రవక్త కాలంలో ఆకాశం నుండి మన్నా కురిసినప్పుడు ఆ మన్నాను చూసి వాళ్ళు ఏమన్నారంటే ఇది ఏమి అన్నారు. అంటే ఆశ్చర్యం మాట. ఇది ఏమి అంటే వాళ్ళెన్నడూ కూడా మన్నాను చూడలేదు, వీళ్ళెన్నడూ కూడా ఇలాంటి పరిశుద్ధాత్మ అభిషేకముతో ప్రపంచ దేశపు భాషల్లో మాట్లాడేటటువంటి ఆ పరిస్థితిని కూడా వారు చూడలేరు. ఆ సందర్భములో పేతురు ఏం చేశాడంటే యెరూషలేము నడిబొడ్డులో నిలబడి సిలువ వేయబడిన యేసును వారికి ప్రకటించాడు. అపోస్తులుల కార్యాల గ్రంథం రెండు ఇరవై రెండు చూడండి. ఇశ్రాయేలీయులారా ఈ మాట వినుడి, దేవుడు నజరేయుడగు యేసు చేత అద్భుతములను మహత్కార్యములను సూచక క్రియలను మీ మధ్య చేయించి ఆయనను ఆయన
ఆయనను తన వలన మెప్పు పొందిన వానిగా
ఆయన తన వలన మెప్పు పొందిన వానిగా మీకు కనబరిచెను.
మీకు కనబరచెను.
ఇది మీరే ఎరుగుదురు. దేవుడు నిశ్చయించిన సంకల్పమును ఆయన భవిష్యత్తు జ్ఞానమును అనుసరించి అప్పగింపబడిన ఈయనను మీరు దుష్టుల చేత సిలువ వేయించి చంపించి తిరి. మరణము ఆయనను బంధించి ఉంచుట అసాధ్యము గనుక దేవుడు మరణ వేదనలు తొలగించి ఆయనను లే. హల్లెలూయా. ఏమండి, దుష్టుల చేత మీరు సిలువ వేయించి యేసు ప్రభువును చంపించేశారు. యేసు ప్రభు వారు ఏం చేశారో తెలుసా? మరణ వేదనను తొలగించాడు, మరణపు ముళ్ళును విరిచేశాడు. ఆదాము మొదలుకొని మోషే వరకు మరణము మానవ జాతిని ఏలింది. మొట్టమొదట చనిపోయి సమాధి చేయబడి పునరుత్థానము చెందినటువంటి వారికి ముంగుర్తు ఎవరంటే మోషే.
యేసు ప్రభు ఏం చేశారంటే మరణపు ముళ్ళును విరిచేశారు. అపవాది ఏం చేశాడంటే ఆదాము హవ్వలు దేవుని ఆజ్ఞను అతిక్రమించి మరణాన్ని తెచ్చిపెడితే, కడపటి ఆదామైనటువంటి యేసు ప్రభు ఏం చేశాడంటే ఆ మరణపు ముళ్ళును విరిచేసి మృత్యువును జయించి తిరిగి లేచాడు అన్నమాట. ఎవరైతే యేసుని పాపముల కొరకు మరణించి సమాధి చేయబడి మూడో దినాన్ని తిరిగి లేచాడన్న సువార్తను నమ్ముతారో వారందరూ మరణాన్ని జయిస్తారు, నరకాన్ని తప్పించుకొని పరలోక రాజ్య వారసులు అయిపోతారు. ఈ సువార్త పేతురు ప్రకటిస్తుండగా ఇంచుమించు మూడు వేల మంది పేతురు దగ్గరికి, కడమ అపోస్తుల దగ్గరికి వచ్చారు. అపోస్తుల కార్యాల గ్రంథం రెండవ అధ్యాయము ఇరవై ఏడో వచనం ముప్పై ఏడో వచనం చూడండి. వారు ఈ మాటలు విని హృదయంలో నొచ్చుకొని, సహోదరులారా మేమేమి చేతమని పేతురును కడమ అపోస్తులను అడుగగా, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ శక్తిని పొందుదురు అన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. ఏమండి, పైనున్న ఆకాశ మందున క్రిందున్న భూలోక మందున, పైనున్న ఆకాశ మందున లేదు ఏ నామమున రక్షణ, లేదు పాప విమోచన, ఆ లేదు ఏ నామమున రక్షణ, లేదు పాప విమోచన. పైనున్న ఆకాశమందున అన్ని నామములకు పైన గలదు ఉన్నతం బగు యేసునామం. అన్ని నామములకు పైన ఉన్నతం బగు యేసునామం. యేసునామములో శక్తి గలదు, దోషులకు శాశ్వత ముక్తి గలదు, దోషులకు శాశ్వత ముక్తి గలదు. పైనున్న ఆకాశ మందున క్రిందున్న భూలోకమందున, పైనున్న ఆకాశ మందున క్రిందున్న భూలోకమందున లేదు ఏ నామమున రక్షణ, లేదు పాప విమోచన. ఆ లేదు ఏ నామమున రక్షణ, లేదు పాప విమోచన. పైనున్న ఆకాశమందున మానవ జాతికి పాపక్షమాపణ దొరికే స్థలమే గొల్గోత కొండ మీదనున్న శిలువ యజ్ఞం. మన వాళ్ళు అందరూ ఏమనుకుంటున్నారంటే తీర్థయాత్రలకు వెళ్ళి, పుణ్యక్షేత్రాలకు వెళ్ళి, పుణ్యనదులలో స్నానం చేస్తే పాపం పోతుందని అనుకుంటున్నారు. గోదానం చేస్తే, భూదానం చేస్తే, అన్నదానం చేస్తే పాపం పోతుందని అనుకుంటున్నారు. యాగాలు యజ్ఞాలు చేస్తే పాపం పోతుందని అనుకుంటున్నారు. గోదావరి నదిలో స్నానం చేస్తే మురికిపోయింది కానీ పాపం పోదు. పాపము కడుగుకోవడానికి కలువరి శిలువలో యేసుక్రీస్తు చిందించినటువంటి రక్తానికి మాత్రమే ఆ శక్తి ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను, బట్టలు ఉతుక్కోవడానికి సర్ఫ్ సబ్బు, ఒంటిని తోముకోవడానికి లక్స్ ఇంటర్నేషనల్, నా చిన్నప్పుడైతే లైఫ్ బాయ్ లైఫ్ బాయ్. ఇప్పుడు ఎవరో వాడట్లే, సీప్ అయిపోయింది ఆ సబ్బు, కానీ చాలా మంచిది. ఇప్పుడు లక్స్ ఇంటర్నేషనల్, మైసూర్ శాండిల్, రకరకాల సబ్బులు. ఒళ్ళు తోముకోవడానికి ఏ సబ్బు అయినా వాడుకో, ఏ సబ్బు వాడకపోతే చన్నటి రాయి ఉంటుంది చక్కగా, అది రాసుకుంటే అసలు ఏ సబ్బు అవసరం లేదు, మురికంతా ఊడిపోయింది. కానీ పాపమును పరిహరించుకోవడానికి, పాపాన్ని కడుక్కోవడానికి కలువరి శిలువలో యేసుక్రీస్తు చిందించిన రక్తము తప్ప అన్య మార్గము లేనే లేదు. నువ్వు నమ్మినా నమ్మకపోయినా, నీకు ఇష్టమున్నా లేకపోయినా, ఈ వార్త ప్రకటించినందుకే క్రైస్తవులని తిడుతున్నారు, కొడుతున్నారు, చంపుతున్నారు, మానభంగం చేస్తున్నారు. ఈ వార్తను ప్రకటిస్తున్నందుకే క్రైస్తవులను దేశద్రోహులుగా చిత్రీకరిస్తున్నారు మతోన్మాదులు. ఈ వార్తను ప్రకటిస్తున్నందుకే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ గడ్డ మీద పుట్టినటువంటి మనం అనేక అవమానాలు, నిందలు, వెలివేతలు ఎదుర్కొంటున్నాం. యేసు ప్రభువు నమ్మితే కుల బహిష్కరణ చేస్తున్నారు. యేసు ప్రభువుని నమ్మితే విదేశాల నుంచి మీకు డబ్బులు వస్తున్నాయి, అందుకే మతాన్ని మార్చి, ఓరే బావు కాదురా నాయన, ఈ దేశము మా మాతృభూమి, ఈ దేశములో పుట్టిన ప్రతి పౌరుడు, ప్రతి పౌరురాలు మా సహోదరి సహోదరులు. మా సహోదరుల్లో ఎవరు కూడా, మా సహోదరిలో ఏ ఒక్కరు కూడా నరకానికి వెళ్ళిపోకూడదనే ఇన్ని నిందలు అవమానాలు భరించి నరకాన్ని తప్పించుకునేటటువంటి ఏకైక మార్గాన్ని మీకు మేము చూపిస్తున్నాం, ప్రకటిస్తున్నాం. నువ్వు జన్మము చేత పాపినై పాపివైనందుకు నరకానికి వెళ్ళడం లేదు. పెరిగి పెద్దవాడివై అవయవాలు పరిపక్వము చెంది కర్మపాపం చేస్తున్నందుకు నరకానికి వెళ్ళటం లేదు. సువార్తను తృణీకరించినందుకు నరకానికి వెళ్తున్నావు. యేసు ప్రభువుని నమ్ముకుంటే నీ జన్మ కర్మ పాపములు పరిహరించబడి నరకాగ్నిగుండాన్ని తప్పించుకొని పరలోకానికి వస్తావు. సువార్తను తృణీకరిస్తే కన్ను మూసిన వెంటనే నిత్యమైన పాతాళం ఉన్నది. ఈ సంగతిని గ్రహించినటువంటి మూడు వేల మంది, అయ్యలారా మేమేమి చేద్దాం అంటే అన్నాడు పేతురు, మీరు మారు మనసు పొందండి, పాపక్షమాపణ నిమిత్తము బాప్తిసం పొందమని అన్నాడు. హల్లెలూయా. అలాగ అంటూ అంటూ ఇంకొక మాట ఏమన్నాడంటే, అపోస్తలుల కార్యాల గ్రంథం రెండవ అధ్యాయము నలభై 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 వచనం నలభై,
ఇంకను అనేక విధములైన
ఇంకను అనేక విధములైన మాటలతో సాక్ష్యమిచ్చి
మాటలతో సాక్ష్యమిచ్చి మీరు మూర్ఖులకు ఈ తరము వారికి వేరై
మీరు మూర్ఖులకు ఈ తరము వారికి వేరై.
వేరై రక్షణ పొందునని వారికి హెచ్చరించెను.
హల్లెలూయా. ఈ తరం వారు ఎలాంటి వారండి? మూర్ఖులు. మూర్ఖులు అంటే అర్థం ఏంటంటే వాడికేమో మంచి తోచదు, ఇది మంచిరా బాబు అని చెప్తే వాడు వినడు, ఆడినే మూర్ఖుడు అంటారు. అర్థమవుతుందా? అమ్మాయిని పెళ్లి చూపులకని తీసుకొని వెళ్ళారు అబ్బాయిని. ఏమండి మరి పెళ్లి కూతురు తరపులు అడిగారంట, ఏమండి మీ అబ్బాయికి ఏమైనా వ్యసనాలు ఉన్నాయా? సిగరెట్, బీడి, మందు, పేకాట, అమ్మాయిలు అలాంటిది ఏమైనా ఉందా? అబ్బే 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 ఏ దురలవాటు అడిగి లేదండి. చాలా సంతోషం అండి, బాగా పెంచారు, మంచి యోగ్యుడు. అవునండి, అయితే ఒకటి చిన్నది, ఏంటి చెప్పండి, ఏ దురలవాటు లేదంటున్నా కదా, ఏంటి? ఆడికి మంచి చెప్తే ఇండు ఎవడైనా, వాడికి అసలు మంచి తోచదండి, ఒక్క చాలు బాబు, ఏదో దురలవాటు ఉంటే ఎలాగో ఒకరికి మానుపుకొచ్చుకోరు, కానీ మంచి చెప్తే వాడు విన్నోడు, మంచి వాడికి తోచినప్పుడు వాడేం సుఖపెడతాడు మా అమ్మాయిని చెప్పి ఇమ్మని ఇవ్వం పొమ్మని పో తోపాలే పంపించేశారు మాట. ప్రియులరా, ఈ తరమే అలాగుంది. సువార్తను మనం ప్రకటిస్తే నరకాగ్నిగుండము నుంచి తప్పించబడాలని మనల్ని తిడుతున్నారు, మనల్ని కొడుతున్నారు, మనల్ని దూషిస్తున్నారు, మనల్ని అవమానిస్తున్నారు. వారికి మనం ఏమవ్వాలి? వేరైపోవాలి. మంచి ఎవరు చెప్పినా వినేటటువంటి సంస్కారం మనకి ఉండాలి. చిన్నోడు చెప్పాడా, పెద్దోడు చెప్పాడా, చదువుకున్నోడు చెప్పాడా, చదువులేనోడు చెప్పాడా కాదు, వాడు చెప్పింది మంచా చెడా. మంచి చెప్తే ఎవ్వరు చెప్పినా మనం వినాలి. దేవునికి స్తోత్రం కలుగునుగా. మూర్ఖులకు మనం వేరైపోయి రక్షణ పొందాలా? రక్షణ పొందినటువంటి మనం ఏం చేయాలంటే ఏమండి, అపోస్తలిక బోధలోన నలభై రెండవ వచనంలో బోధలోను, సహవాసములోను, రొట్టె విరుచుటలోను, ప్రార్థన చేయుటలోను ఎడతెగకుండాల. అలాగ హెచ్చరించబడి బాప్తిస్మం పొందుకున్నటువంటి ఈ విశ్వాసులు ఎలాగున్నారో తెలుసా ఏమండి? నలభై మూడు నుంచి చెప్పుకొచ్చాడు. అప్పుడు ప్రతివానికి భయము కలిగెను, మరియు అనేక మహత్కార్యములను సూచక క్రియలను అపోస్తుల ద్వారా జరిగెను. విశ్వసించు వారందరూ ఏకముగా కూడి తమకు కలిగినదంతయు సమిష్టిగా ఉంచుకొనిరి. ఇదియుగాక వారు తమ చరస్థిరాస్తులు నమ్మి అందరికి వారి వారి అక్కర కొలది పంచిపెట్టిరి. మరియు వారు